నమస్కారం. ఈరోజు మనం ఆ, ఒక ఆసక్తికరమైన కథను పరిశీలిద్దాం. వనవాసిక తిస్స అనే ఒక యువ భిక్షువు కథ.
ఉమ్, అవును, ఈ కథ చాలా లోతైనది. జ్ఞానోదయం కోసం ఆయన ఎలా ఏకాంతాన్ని కోరుకున్నాడో చూపిస్తుంది.
కరెక్ట్. అంటే లౌకికమైన లాభాలు, పేరు ప్రఖ్యాతులు ఒకవైపు, అసలైన విముక్తి మార్గం ఇంకోవైపు. ఈ రెండిటి మధ్య తేడాను ఈ కథ మ్మ్, బాగా వివరిస్తుంది కదా.
నిజమే. ఒక ధర్మ ప్రసంగమాధారంగా ఈ కథలోని ముఖ్య బోధనలను మనం కొంచెం వివరంగా చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం.
చూడండి, ఈ కథలో ప్రధానంగా రెండు మార్గాలున్నాయి. ఒకటి మామూలుగా మనం చూసేది, అంటే డబ్బు, కీర్తి, గౌరవం ఇలాంటివి సంపాదించుకోవడం.
అంటే లౌకిక ప్రయోజనాలు అన్నమాట.
అవును. రెండవది దీనికి పూర్తిగా భిన్నమైనది. అన్ని బంధాల నుంచి బయటపడి సంపూర్ణ విముక్తి, అంటే నిర్వాణం, దాన్ని సాధించే మార్గం.
మరి తిస్స భిక్షువు జీవితం ఈ రెండింటిలో దేన్ని ఎంచుకున్నట్టు?
అదే ఇక్కడ ముఖ్యం. ఆయన జీవితం ఈ రెండు దారుల మధ్య ఒక స్పష్టమైన, చాలా ధైర్యమైన ఎంపికను మన ముందు ఉంచుతుంది.
పుట్టాడు.
అవును. వాళ్ల నాన్నగారైతే బుద్ధుని ప్రధాన శిష్యుల్లో ఒకరైన సారిపుత్తకు గొప్ప భక్తుడు.
ఓ, అలాగా.
తరచూ సారిపుత్తను ఇంటికి పిలిచి భిక్ష పెట్టేవారట. దానివల్ల ఏమైందంటే చిన్నప్పణ్నుంచే తిస్సకు సారిపుత్తతో పరిచయం ఏర్పడింది.
ఆ ప్రభావం బాగా పడిందన్నమాట.
చాలా బలంగా. ఎంతంటే కేవలం ఏడేళ్ల వయసులో, ఊహించండి, ఏడేళ్లకే సారిపుత్త దగ్గర సన్యాసం తీసుకున్నాడు. అంటే సామానేరా అయ్యేడు.
శిష్య భిక్షువుగా ఇంత చిన్న వయస్సులోనా?
అవును. బహుశా సారిపుత్త అసలు పేరు ఉపాతిస్స కదా, ఆ గురువుమీద గౌరవంతో ఈయనకు కూడా మొదట అదే పేరుండేడేమో అనిపిస్తోంది.
ఆ గురు శిష్యుల బంధం చాలా ప్రత్యేకంగా ఉండుంటుంది. మరి మొదట్లో ఆయన సాధన ఎక్కడ జరిగింది?
మొదట్లో జేతవన ఆరామంలోనే ఉన్నారు. కాని అక్కడొక సమస్య వచ్చింది.
ఏంటది?
ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు వీళ్లంతా తరచూగా బహుమతులు, తినడానికి అవి ఇవి పట్టుకుని చూడ్టానికి వచ్చేవారు.
సరే.
ఇది మొదట్లో బాధనే అనిపించినా క్రమంగా ఆయన ధ్యానానికి, ఏకాగ్రతకు ఆటంకంగా మారిందని ఆయనే గ్రహించారు.
అంటే ఆ లభించే దానాలు కూడా ఒక రకంగా.
అవును, అవే. ఆ దానాలు సమకూర్చడంలో ఆయన చూపిన చొరవ వల్ల ఆయన పేరు పిండపాతదాయక తిస్సా అని, అంటే భిక్షను ఏర్పాటు చేసే తిస్సా అని పిలిచేవారట.
ఓ, అంటే మంచి పనే అయినా దానివల్ల ఒక పేరొచ్చింది.
సరిగ్గా. తర్వాత శీతకాలంలో తోటి భిక్షువులు చలితో ఇబ్బంది పడుతుంటే చూసి వాళ్లకోసం దుప్పట్లు, కంబళి అంటారు కదా, అవి సేకరించి ఇచ్చారు.
మరి అప్పుడు?
అప్పుడు ఆయన పేరు కంబళిదాయక తిస్స అని మారింది. చూడటానికివన్నీ మంచి పనులే, ఇతరులకు సహాయం చేయడమే.
కాని
కాని తిస్స తన లోపల గ్రహించింది వేరు. ఈ పనులు, వాటివల్ల వస్తున్న పేరు, ఇవన్నీ తన అసలు లక్ష్యానికి అడ్డుగా నిలుస్తున్నాయని ఆయనకనిపించింది.
అంటే మంచి పనులు చేస్తూ పేరు సంపాదించడం కూడా అది అసలు లక్ష్యం నుంచి దూరం చేస్తుందా?
చెయ్యవచ్చు. ఆ పేరుమీద, ఆ లాభం మీద మనసు నిలిస్తే ఖచ్చితంగా దూరం చేస్తుంది.
తిస్సకు ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. ఈ లౌకిక లాభాలు, ఈ గౌరవాలు, ఇవి తన విముక్తి మార్గానికి అడ్డంకులు అని తెలుసుకున్నాడు.
ఆ ఇది చాలా కీలకమైన గ్రహింపు.
అందుకే ఎంతో ధైర్యం చేసి ఒక నిర్ణయం తీసుకున్నాడు. బుద్ధుడి దగ్గరకు వెళ్ళి అనుమతి తీసుకుని జనాలకు దూరంగా, ధ్యానానికి అనుకూలంగా ఉండే అడవిలోని ఒక ఆశ్రమానికి వెళ్లాలని నిశ్చయించుకున్నాడు.
బంధుమిత్రులకు, ఈ లౌకిక ఆకర్షణలకు దూరంగా వెళ్లాలని.
అవును, పూర్తిగా. ఎంత దూరమంటే సుమారు వంద యోజనాలు, అంటే దాదాపు పదహారు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళాడు.
అబ్బా, అంత దూరమా? అంటే తన పాత జీవితంతో సంబంధాలు పూర్తిగా తెంచుకోవాలనే అంత గట్టి సంకల్పమన్నమాట.
అవును, అది సాధారణ విషయం కాదు. ఎంతో నిశ్చయత ఉండాలి.
మరి అడవిలో ఆయన సాధన ఎలా సాగింది?
ఆ అటవీ ఆరామంలో తిస్స అత్యంత కఠినమైన నిష్ఠతో, అంటే పూర్తి సమయం ధ్యానంలోనే గడిపారు.
ఎవ్వరితోనూ మాట్లాడకుండా.
దగ్గరలో ఉన్న గ్రామస్తులు భక్తితో భిక్ష తీసుకువచ్చినప్పుడు కేవలం రెండే రెండు మాటలు అనేవారట. సుఖీహోత, దుఃఖముచ్చత.
అంటే మీరు సుఖంగా ఉండండి, దుఃఖము నుండి విముక్తి పొందండి అని.
అంతే, అంతకు మించి ఒక్క మాట కూడా లేదు. ఇది కేవలం మౌనం కాదు, అనవసర సంభాషణలతో మనసు చలించకుండా శక్తిని కాపాడుకోవడం. ప్రతి పనిలో, నడిచేటప్పుడు, తినేటప్పుడు పూర్తి స్మృతితో, అంటే ఆ క్షణంలో ఏం జరుగుతోందో గమనిస్తూ ఉండేవారు.
మైండ్ఫుల్నెస్ అన్నమాట. సమాధిని పెంపొందించుకోవడానికి ఇది కీలకం కదా?
అవును, ఇక్కడే అసలు అద్భుతం జరిగింది.
ఎలా?
కేవలం మూడు నెలల వర్షాకాలం, వస్స అంటారు కదా, ఆ సమయంలో ఆ పూర్తి ఏకాంతవాసం వల్ల ఆయనలో ఏకాగ్రత, సమాధి, విపశ్యన జ్ఞానం, విపశ్యన అంటే లోతైన దృష్టి, విపరీతంగా పెరిగాయి.
దాని ఫలితం?
దాని ఫలితంగా అన్ని మానసిక మాలిన్యాలను పూర్తిగా తొలగించుకుని అర్హత స్థితిని సాధించారు. అంటే పునర్జన్మలేని సంపూర్ణ విముక్తి స్థితి.
అర్హతుడయ్యారా? కేవలం మూడు నెలల్లోనా? అది అంత చిన్న వయసులో.
అవును, అదే అక్కడ విశేషం. ఇది ఏకాంతవాసం. అంటే వివేకం ఎంత శక్తివంతమైనదో చూపిస్తుంది.
నిజమే, లౌకిక వ్యవహారాలకు దూరంగా ఉంటే మనసు నిలపడం, జ్ఞానాన్ని పెంచుకోవడం సులభమవుతుంది.
సరిగ్గా. జేతవనంలో ఉన్నప్పుడు లభించిన ఆ పేరు, బహుమానాలు ఎలా అడ్డుపడ్డాయో కూడా దీని ద్వారా తెలుస్తుంది.
ఆ వత్సకాలం అయిపోయాక ఏం జరిగింది? సారిపుత్త మిగతా వాళ్ళు ఆయన్ని కలవడానికి వెళ్లారా?
వెళ్లారు. అదే ఊహించని విధంగా. వస్స ముగిసాక తిస్స గురువైన సారిపుత్త, ఇంకో అగ్రశ్రేణి శిష్యుడు మహామొగ్గల్లాన, వాళ్లతో పాటు దాదాపు ఎనభై మంది ముఖ్య శిష్యులు.
ఎనభై మందా?
ఇంకా ఉన్నారు. ఒక్కొక్కరితో పాటు ఐదు వందల మంది శిష్యులు చొప్పున మొత్తం నలభై వేల మందికి పైగా భిక్షువులు.
నలభై వేల మందా?
ఒక యువ భిక్షువు కోసం అంతమంది బయలుదేరారా?
అవును, బుద్ధుడి అనుమతి తీసుకుని తిస్సను చూడటానికి, ఆయన సాధన గురించి తెలుసుకోవడానికి అంత దూరం నడిచి వెళ్లారు.
ఆ గ్రామస్తులేమనుకున్నారు? వాళ్ల స్పందన ఎలా ఉంది?
భిక్షువులు తమ గ్రామానికి రావడమేంటని ఆశ్చర్యపోయి వాళ్లని ఎంతో గౌరవంగా ఆహ్వానించి భోజనాలన్నీ ఏర్పాటు చేశారు.
మరి ధర్మప్రసంగం సారిపుత్తన అడిగుంటారు కదా?
సహజంగానే అడిగారు. సారిపుత్తస్వామి, మాకు ధర్మం చెప్పండి అని భక్తితో కోరారు.
కాని సారిపుత్త ఏం చేశారు? ఇక్కడేదో ఉందనిపిస్తోంది.
ఉంది, ఇక్కడే అసలు విషయం. సారిపుత్త తాను చెప్పకుండా తన శిష్యుడైన తిస్సను, అప్పటికే ఆయనను అరణ్యవాసిక తిస్స అని పిలుస్తున్నారు, పిలిచి, తిస్స, ఈ గ్రామస్తులకు నువ్వు ధర్మం చెప్పు అని ఆదేశించారు.
ఏంటి, ఆ రెండు మాటలే తెలిసిన తిస్సనా చెప్పాల్సింది? గ్రామస్తులేమన్నారు?
వాళ్లు నివ్వెరపోయారు. వెంటనే సారిపుత్తతో, స్వామీ, మా గురుగారికి ఆ రెండు మాటలే తెలుసు, దయచేసి మీరే చెప్పండి, లేదంటే వేరే ఎవరినైనా చెప్పమనండి అనన్నారు. వాళ్ల దృష్టిలో తిస్స ఒక మౌని అంతే.
వారి అంచనా తప్పు అని సారిపుత్తకు తెలుసు. ఆయన ఒప్పుకున్నారా?
లేదు, సారిపుత్త గట్టిగా చెప్పారు, లేదు, తిస్సనే చెప్పాలి. గ్రామస్తులారా, మీ గురువు శక్తిని తక్కువగా చూడకండి. తిస్సా, నువ్వు చెప్పే ఆ రెండు మాటల వెనుకున్న లోతైన అర్థాన్ని వీరికి వివరించు అని ప్రోత్సహించారు.
గురువు ఆజ్ఞాపించారు. మరి తిస్స ఏం చేశాడు? గ్రామస్తుల అనుమానం తీరిందా?
గురువు ఆజ్ఞను గౌరవించి తిస్సా వేదిక ఎక్కారు. సాయంత్రం మొదలుపెట్టి రాత్రంతా తెల్లవారే వరకు సుదీర్ఘమైన గంభీరమైన ధర్మప్రసంగం చేశారు.
దేని గురించి?
తాను ఎప్పుడూ చెప్పే ఆ రెండు మాటలు, సుఖీహోథ దుఃఖముచ్చథ, వాటి ఆధారంగానే మొత్తం ప్రసంగం నడిపించారు. సుఖమంటే ఏంటి, దుఃఖమంటే ఏంటి, కారణాలేంటి, ఎలా బయటపడాలి వివరిస్తూ స్కంధాలు, ఆయతనాలు, బోధిపాక్షిక ధర్మాలు, నిర్వాణ మార్గం, ఇలా ఎన్నో క్లిష్టమైన ధర్మసూత్రాలను చాలా స్పష్టంగా, ప్రభావవంతంగా వివరించారు.
ఆ రెండు మాటల్లో ఇంతుందా?
అవును. ఆ ప్రసంగం విన్నాక అందరూ ఎలా ఫీలయ్యారు?
తెల్లవారేసరికి గురువైన సారిపుత్త సాధు సాధు, తిస్స అద్భుతం అని మెచ్చుకున్నారు. వచ్చిన భిక్షువులందరూ సంతోషించారు. గ్రామస్తులైతే పూర్తిగా ఆశ్చర్యపోయారు. వాళ్ల అనుమానాలన్నీ పోయాయి.
అప్పుడు వాళ్ల మనసులో ఏమనిపించుంటుంది?
కొందరేమో అబ్బా, ఇంత గొప్ప జ్ఞాని ఇన్నాళ్లు మన మధ్య మౌనంగా ఉన్నారా అని ఆనందపడ్డారు. మరికొందరు మాత్రం కొంచెం చిన్నబుచ్చుకున్నారట.
ఎందుకని?
అయ్యో, ఇంత జ్ఞానముండి కూడా ఇన్ని రోజులు మాకేమీ చెప్పలేదే, ఆ రెండు మాటలతోనే సరిపెట్టారే అని కొద్దిగా అసంతృప్తి చెందారు. అది సహజమే కదా.
నిజమే. ఈ మొత్తం పరిస్థితిని, గ్రామస్తుల ఆలోచనలను గమనించిన బుద్ధుడు ఆశ్చర్యంగా మరుసటి ఉదయం అక్కడ ప్రత్యక్షమయ్యారు.
బుద్ధుడే స్వయంగా వచ్చారా?
అవును.
నేరుగా గ్రామస్తులతో మాట్లాడారు. వాళ్ల సందేహాలను, ఆ చిన్న అసంతృప్తిని ప్రేమగా తొలగించారు. మీరు తిస్సను సాధారణ భిక్షువు అనుకుంటున్నారు, కాని కాదు, అతను గొప్ప అర్హతుడు. చూడండి, నేను, నా ఎనభై మంది అగ్రశిష్యులు, ఈ నలభై వేల మంది భిక్షువులు ఇంత దూరం వచ్చింది మీకోసం కాదు, కేవలం ఈ అరణ్యవాసీక తిస్సను చూడటానికే అని చెప్పారు.
అప్పుడు గ్రామస్తులకు అర్థమయ్యి ఉంటుంది.
ఖచ్చితంగా. అంతేకాదు, తిస్స సాధనకు అవసరమైన ఆహారమిచ్చి మౌనంగా సహకరించినందుకు గ్రామస్తులను బుద్ధుడు ఎంతగానో మెచ్చుకున్నారు.
బుద్ధుడి మాటలు విని వాళ్లకు ఎలా అనిపించింది?
గొప్ప అనుభూతి. బుద్ధుడి మాటలు విని ఆయనని చూడటం వల్ల ఆ గ్రామస్తులలో చాలామంది అక్కడికక్కడే సోతాపన్న స్థితిని పొందారు. జ్ఞానోదయ మార్గంలో మొదటి మెట్టు అది.
అద్భుతం! అంటే తిస్స ఎంచుకున్న ఆ ఏకాంత మార్గం సరైనదని బుద్ధుడే ధృవీకరించినట్టయింది.
అవును, గ్రామస్తుల సహకారం కూడా ఎంత ముఖ్యమో చెప్పారు.
ఆ తర్వాత జేతవనానికి తిరిగొచ్చాక భిక్షువులు తిస్స గురించి మాట్లాడుకుంటున్నప్పుడు బుద్ధుడు దీనిపై ఒక ముఖ్యమైన గాథ చెప్పారంట కదా, Dhammapada లోది డెబ్భై ఐదవ గాథ అనుకుంటా.
అవునవును. ఆ సందర్భంలోనే బుద్ధుడు ఈ ప్రఖ్యాత గాథను చెప్పారు. అన్యాహి లాభోపనిసా అన్యా నిబ్బానగామిని ఏవమేతమభిజ్ఞాయ భిక్ఖు బుద్ధస్య సావకో సక్కారం నాభినందేయ వివేకమను బ్రూహయే.
దీని అర్థం కొంచెం వివరిస్తారా? లాభోపనిస, నిబ్బానగామిని, వివేకం, ఈ పదాలు కొంచెం కొత్తగా ఉన్నాయి.
తప్పకుండా. ఇక్కడ బుద్ధుడు రెండు వేరువేరు దారులను చాలా స్పష్టంగా చూపిస్తున్నారు. అన్యాహి లాభోపనిస అంటే లౌకిక లాభాలు, కీర్తి, గౌరవం, బహుమానాలు, సక్కారం అంటారు. సంపాదించడానికి దారితీసే మార్గం. ఉపనిస అంటే దారి కారణం. ఒకటి.
ఇది వేరే దారి.
సరే. అన్య నిబ్బానగామిని అంటే నిర్వాణం వైపు, సంపూర్ణ విముక్తి వైపు నడిపించే మార్గం. గామిని అంటే వెళ్ళేది, పూర్తిగా వేరొకటి. ఈ రెండూ వేర్వేరు.
ఓకే.
సక్కారం నాభినందెయ్య, తనకు లభించే లౌకిక గౌరవాలు, లాభాలను చూసి ఆనందించకూడదు. నాభినందెయ్య అంటే ఆనందించవద్దు, వాటి వెంట పడకూడదు.
మరి దేని వెంట పడాలి?
వివేకమనుబ్రూహయే, దాని బదులు వివేకాన్ని పెంపొందించుకోవాలి. అనుబ్రూహయే అంటే అభివృద్ధి చేసుకోవాలి.
వివేకం అంటే ఇక్కడ అర్థం తెలివా లేక ఏకాంతమా?
మంచి ప్రశ్న. ఇక్కడ వివేకం అంటే కేవలం తెలివి కాదు. బౌద్ధ పరిభాషలో దీనికి మూడు స్థాయిలున్నాయి. ఒకటి కాయ వివేకం, అంటే శారీరక ఏకాంతం, జనాలకు గోలకు దూరంగా ఉండటం. తిస్స చేసింది ఇదే.
సరే.
రెండు చిత్త వివేకం, అంటే మానసిక ఏకాంతం.
మనసును కోరికలు, ద్వేషం, బద్ధకం, ఆందోళన, సందేహం వంటి ఆటంకాల నీవరణాల నుంచి విడిపించటం. ఇది ధ్యానం ద్వారా వస్తుంది.
మానసిక ప్రశాంతత అన్నమాట.
అవును. మూడవది, అన్నిటికన్నా ముఖ్యమైనది ఉపధి వివేకం. అంటే సంసార బంధాలకు కారణమైన అన్ని అటాచ్మెంట్స్, క్లేశాల నుండి పూర్తిగా విముక్తి పొందటం. ఇదే అసలైన నిర్వాణం.
ఓహో, అంటే వివేకమంటే ఇన్ని స్థాయిల్లో ఉందన్నమాట.
అవును. కాబట్టి బుద్ధుని మాటల్లో సారాంశమేంటంటే, భిక్షువు లౌకిక లాభాలను వదిలి ఈ మూడు రకాల వివేకాన్ని పెంపొందించుకోవాలి. తిస్స కథ ఈ వివేక మార్గం ఎంత శక్తివంతమైనదో చూపిస్తుంది.
చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే మనం ఏ దారి ఎంచుకుంటామో దాన్ని బట్టి మన పనులు, మన ప్రాధాన్యతలు మారిపోతాయి. లాభం పేరు కోరుకునే వాళ్ళ దారి ఒకటి, విముక్తి కోరుకునే వాళ్ళ దారి మరొకటి.
నిజమే. ఇది కేవలం భిక్షులకే కాదు, మనందరికీ వర్తిస్తుంది. మన జీవితాల్లో కూడా మనం ఈ రెండు మార్గాల మధ్య ఉంటాం కదా. బయట ప్రపంచంలో గుర్తింపు, విజయాల కోసం ప్రయత్నించడమా, లేక మన లోపల శాంతి, సంతృప్తి కోసం చూడటమా?
అవును, ఆ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవడం ఒక్కోసారి కష్టమే.
నిజమే. తిస్స కథ మనకొక బలమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. మన జీవితంలో అసలు లక్ష్యమేంటి? తాత్కాలిక విజయమా లేక శాశ్వతమైన విముక్త? దీనిపై స్పష్టత తెచ్చుకోవడం చాలా ముఖ్యం.
ఆ లక్ష్యానికి తగ్గ దారినెంచుకుని ఎన్ని అడ్డంకులొచ్చినా దానిమీద నిలబడటం కూడా అంతే ముఖ్యమనిపిస్తుంది.
ఖచ్చితంగా. ముఖ్యంగా లోతైన ఆధ్యాత్మిక మార్పు కావాలనుకునేవారికి, విముక్తి మార్గంలో వెళ్లాలనుకునేవారికి వివేకమంటే ఏకాంతం, అనాసక్తత, అలాగే నెక్కమ్మ అంటే లౌకిక సుఖాలను వదిలివేయడం. ఇవి ఎంత పవర్ఫుల్ సాధనాలో ఈ కథ మళ్లీ మళ్లీ చెబుతుంది.
అవును. మరి ఈ కథ విన్న తరువాత మన ఈ ఆధునిక జీవితాల్లో మన చుట్టూ ఎన్నో ఆకర్షణలు, పొగడ్తలు, సోషల్ మీడియా లైకులు, వీటన్నిటి మధ్య మన అంతరంగంలో శాంతి కోసం, స్పష్టత కోసం ఆ ఏకాంతాన్ని, ఆ నిశ్శబ్దాన్ని మనం ఎలా పెంచుకోవచ్చు? బయట ప్రపంచపు ఒత్తిళ్లకు మన లోపలి పిలుపుకు మధ్య ఆ సమతుల్యతను ఎలా సాధించగలం? ఈ ప్రశ్న మనల్ని కాస్త ఆలోచింపజేస్తుంది కదూ?